బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. త్వరలోనే విడుదల కానున్న కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డ్రైవ్ మాయమైంది. అయితే సినిమాలో కీలక సన్నివేశాలు ఉన్న హార్డ్ డిస్క్ ఇదేనని సమాచారం. దీంతో 24 ఫ్రేమ్స్ సంస్థ ఉద్యోగులపై కేసు నమోదైంది. ఫిలిం నగర్ పిఎస్ లో సినిమా నిర్మాణ సంస్థ ఫిర్యాదు చేసింది. అదృశ్య శక్తుల ప్రోద్బలంతో అంటూ ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు.
దండాలు దండెత్తుకొస్తున్నాయి. శత్రువులు యమకింకొరలై గూడెం మీద పడబోతున్నారు.
ఎవరు భయపడకండి.
శంకరుడి సైన్యం ఎక్కడో సన్నద్ధమై ఉంటుంది.
వాళ్ళు వేలల్లో కాదు, లక్షలు.
హార్డ్ డిస్క్ ను తమ ఉద్యోగి చోరీ చేసిందని 24 ఫ్రేమ్స్ సంస్థ కంప్లైంట్ లో పేర్కొంది. కాగా ఈ నెల 24న ముంబై నుంచి పార్షల్ ద్వారా హైదరాబాద్ కు తరలించారు Kannappa cinema hard disk. Delivery సమయంలో హార్డ్ డిస్క్ ను రిసీవ్ చేసుకున్నాడు ఆఫీస్ బాయ్ రఘు. అనంతరం హార్డ్ డిస్క్ ను తీసుకుని చరిత అనే యువతికి అందజేశాడు రఘు. ప్రస్తుతం హార్డ్ డిస్క్ తీసుకుని చరిత తప్పించుకుని తిరుగుతున్నట్లుగా సమాచారం. గతంలో మనోజ్ వద్ద డ్రైవర్ గా, పిఏగా పనిచేసిన వ్యక్తియే రఘు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇప్పుడు మంచు వివాదం అనేది కుటుంబ తగాదాలు అయిపోయాయి, ఇప్పుడు నెక్స్ట్ సినిమాలకు వచ్చింది. సో మరి అసలు ఈ కన్నప్ప ఫస్ట్ నుంచి ఇటు మంచు విష్ణు చెప్తున్నాడు భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నాం కన్నప్ప సినిమా అనేది. మరి కీలక అంశాలు ఉన్న ఈ హార్డ్ డిస్క్ మాయమవ్వడం ఏ విధంగా చూడాలి? అది కూడా మనోజ్ దగ్గర గతంలో పనిచేసిన పిఏగా పనిచేసిన రఘుయే ఆ హార్డ్ డిస్క్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
గత కొంతకాలం నుంచి మంచు ఫ్యామిలీలో చెలరేగుతున్నటువంటి వివాదాలు అనేవి ఈ మధ్య కాలంలో కొంత సద్దుమణిగాయి అన్న విషయం తర్వాత ఇప్పుడు మరొకసారి కన్నప్ప మూవీకి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్స్ మిస్ అవ్వడం అనేది ఒకసారిగా షాకింగ్ గా మారింది. వీటికి సంబంధించి ఇప్పుడు ఆ మూవీ టీము, ముఖ్యంగా 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ సంస్థ నిర్మాణ ప్రొడక్షన్ సంస్థ ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ కేసులో ప్రధానంగా మొదటి నుంచి కూడా ఇటు మంచు విష్ణు ఈ సినిమాను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. తన కెరియర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ మూవీ ఇది. భారీ తారాగణంతో ఎక్కువ ప్రొడక్షన్ వాల్యూస్ తో నిర్మిస్తున్నటువంటి సినిమాగా దీన్ని అనేక ప్రమోషనల్ కార్యక్రమాల్లో కూడా చెప్పడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇప్పుడు మొత్తం దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తున్నామని తెలియజేశారు. కేవలం ఇండియాలో మాత్రమే కాకుండా విదేశాల్లోనూ షూటింగ్ చేయడంతో పాటు విదేశీ టెక్నీషియన్స్ ను కూడా ఈ సినిమా కోసం ఉపయోగించుకోవడం జరిగింది. అయితే ఈ సినిమాలో నటిస్తున్నటువంటి తారాగణం విషయంలో ముఖ్యంగా అక్షయ్ కుమార్ లాంటి బాలీవుడ్ యాక్టర్స్, కాజల్ అగర్వాల్, ఇటు ప్రభాస్ ఉన్నాడు, మరోవైపున మోహన్ లాల్ ఉన్నాడు. సో ఇలా భారీ తారాగణాన్ని పెట్టడం జరిగింది. ఇందులో ఈ సినిమాకి సంబంధించి ప్రమోషనల్ పరంగా జూన్ 27న ఈ సినిమాను అత్యంత గ్రాండ్ గా ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నాం అన్నటువంటి విషయాన్ని ఇప్పటికే సంస్థ స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు ఒక హార్డ్ డిస్క్ అనేది చోరీకి గురవడం అనేది కలకలం సృష్టించింది. సినిమాకు పనిచేస్తున్నటువంటి ముఖ్యంగా కూడా కొంత ప్రొడక్షన్ కు సంబంధించి షూటింగ్ జరుపుకున్న తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ లో భాగంగా కొంత గ్రాఫిక్స్ పార్ట్ ను ముంబై విఎఫ్ఎక్స్ సంస్థకు పంపించడం జరిగింది. అక్కడ విఎఫ్ఎక్స్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా ఆ అవుట్పుట్ మొత్తాన్ని కూడా ఒక హార్డ్ డిస్క్ లో పెట్టి డిటిడిసి ద్వారా తిరిగి హైదరాబాద్ కు పంపించారు. హైదరాబాద్ కు పంపించినటువంటి సందర్భంలోనే ఇక్కడ రఘు అనేటువంటి వ్యక్తి, అంటే 24 ఫ్రేమ్స్ లో పనిచేస్తున్నటువంటి రఘు అనే వ్యక్తి ఆ యొక్క హార్డ్ డిస్క్ ను తీసుకొని ఆ హార్డ్ డిస్క్ ను అక్కడ అదే కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి చరిత అనేటువంటి మరొక ఉద్యోగికి ఇచ్చారన్నటువంటి విషయాన్ని తెలియజేశాడు. అయితే ఎప్పటి నుంచి చరిత ఆమె ఇటు 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీకి సంబంధించి అంటే ప్రొడక్షన్ హౌస్ కు ఆ యొక్క హార్డ్ డిస్క్ ను అప్పగించకుండా ఆమె తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే చరిత దగ్గర ఈ యొక్క హార్డ్ డిస్క్ అనేది ఉండిపోయింది, అవుట్పుట్ కు సంబంధించి ముఖ్యంగా సినిమాకు సంబంధించినటువంటి కొన్ని కీ ప్రొడక్షన్ కు సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి సన్నివేశాలు, గ్రాఫిక్ కు సంబంధించినటువంటి కొంత అవుట్పుట్ అనేది ఆ హార్డ్ డిస్క్ లో ఉన్న కారణంగా ఒక్కసారిగా ఈ యొక్క నిర్మాణ సంస్థ ఆందోళనకు గురైంది. ఎప్పుడైతే చరిత తను తప్పించుకొని తిరుగుతుంది, రఘు అనేటువంటి వ్యక్తి కూడా ఆమెకి ఇచ్చారని చెప్పడం, వీళ్ళిద్దరు కూడా మాయమైపోయారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఆ ఎగ్జిక్యూటివ్ నిర్మాత 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీలో ఎగ్జిక్యూటివ్ నిర్మాతగా ఉన్నటువంటి విజయ్ అనేటువంటి వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు అంటే ఇక్కడ హార్డ్ డిస్క్ ను రిసీవ్ చేసుకున్నటువంటి రఘు అనే వ్యక్తి కావచ్చు, అలాగే ఆ హార్డ్ డిస్క్ ను రఘు ద్వారా తీసుకున్నటువంటి చరిత వీళ్ళిద్దరూ కూడా రఘు అనే వ్యక్తి మంచు మనోజ్ కు గతంలో పిఏ గాను డ్రైవర్ గా పనిచేశాడని తెలుస్తోంది. అలాగే చరిత ఇప్పుడు ప్రజెంట్ మంచు మనోజ్ నిర్వహిస్తున్నటువంటి టాయ్స్ కంపెనీ నమస్తే వరల్డ్ అనేటువంటి సంస్థలో ఆమె ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు కూడా ఐడెంటిఫై చేశారు. సో వీటన్నిటికి సంబంధించి దీని వెనకాల ఇప్పటికే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విజయ్ ఇచ్చినటువంటి కంప్లైంట్ లో కొంతమంది అదృశ్య శక్తులు వెనక నుంచి నడిపిస్తూ సినిమాను ఇబ్బంది పెట్టాలన్నటువంటి ప్లాన్ లో భాగంగానే, ఆ కుట్రలో భాగంగానే ఈ రకమైనటువంటి పనులు చేయిస్తున్నారన్నటువంటి ఆరోపణల నేపథ్యంలోనే ఇంతకు వెనక నుంచి నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అనే ఒక సస్పెన్స్ అనేది ఏర్పడింది. అలాగే ఇప్పుడు ఎవరైతే ఇందులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు రఘు, చరితలు ఉన్నారో, రఘు అనేటువంటి వ్యక్తి గతంలో పిఏగా మంచు మనోజ్ దగ్గర పనిచేయటం, డ్రైవర్ గా వర్క్ చేయటం, అలాగే ప్రస్తుతం ఆ హార్డ్ డిస్క్ ను తీసుకున్నటువంటి చరిత అనేటువంటి మహిళ మంచు మనోజ్ దగ్గరే ఉద్యోగిగా పనిచేస్తూ ఉండటంతో మరి దీని వెనకాల ఎవరు ఉన్నారు అంటే మరి మంచు మనోజే ఇదంతా చేయిస్తున్నాడా అన్న ఒక సందేహాలు అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళలోనూ కలుగుతున్నాయి. ఎందుకంటే రీసెంట్ గా Bhairavam cinema shooting, Bhairavam cinema pre release event లో కూడా ఒక ఫంక్షన్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఆ పేరు పెట్టి మరి చరితను పొగడ్తల వర్షం కురిపించాడు మంచు మనోజ్. తను చాలా గొప్పగా పనిచేస్తోంది, అన్ని వేళలోనూ తమకు సహాయ సహకారాలను అందించావు, నీ మేలు ఎప్పుడూ మర్చిపోలేం, నేను త్వరగా గుర్తుపెట్టుకుంటానన్నటువంటి విషయాన్ని ఆడియో ఫంక్షన్ వేదికగానే తను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మరొకసారి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి చరిత విషయంలో. మరి ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అంటే ఇప్పుడు వాస్తవానికి ఇందులో మంచు మనోజ్ పేరు అనేది ప్రత్యక్షంగా లేకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా అతని దగ్గరే పనిచేస్తూ ఉండటంతో అనేక రకాలైనటువంటి అనుమానాలని తలెత్తుతున్నాయి. మరోవైపు అయితే కన్నప్ప మూవీ విషయంలో మాత్రం గతంలో మంచు మనోజ్ సైతం అనేక కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది, కాంట్రవర్షియల్ వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యల్లోని ముఖ్యంగా కన్నప్పను దొంగప్ప అంటూ సంబోధించడం జరిగింది. ఆ దానికి సంబంధించి ఆ భైరవానికి పోటీగా కన్నప్పను, అదే కన్నప్ప సినిమాకు పోటీగా భైరవం సినిమాను తీసుకొస్తున్నాం అనేటువంటి విషయాలకి డేట్లను కూడా క్లాష్ చేయబోతూ కాంపిటీషన్ గా తీసుకురా వచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. అయితే ఆ తర్వాత వెనక్కి తగ్గి ఇటు కన్నప్ప మూవీని ముందుకు ఇటు విడుదల తేదీని పోస్ట్ పోన్ చేసుకొని ఇప్పుడు జూన్ 27వ తేదీన, రాబోయే జూన్ 27వ తేదీన ఈ సినిమాను గ్రాండ్ గా ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో కూడా మంచు మనోజ్ సైతం మాట్లాడుతూ తను గతంలో మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకుంటున్నాను, సినిమా ఒక వ్యక్తి గురించి సినిమా యూనిట్ మొత్తాన్ని కూడా తాను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, కన్నప్ప సినిమాకు తాను ఆల్ the best తెలియజేస్తున్నటువంటి విషయాలను కూడా మాట్లాడాడు. సో ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు హార్డ్ డిస్క్ పోవడం మూవీకి సంబంధించి ఇందులో ప్రధానంగా నిందితులుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తులు మంచు మనోజ్ కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు కావడంతో దీని మీద అనేక రకాలైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు ఎదురవుతున్నాయి. ఇప్పటికే ఫిలిం నగర్ పోలీసులు కూడా కేసు నమోదు చేసి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ నిందితులను పట్టుకున్న తర్వాత ఎంక్వైరీ అనంతరం ఇన్వెస్టిగేషన్ చేసి నిందితులను పట్టుకున్న తర్వాత అసలు ఏం జరిగిందన్నటువంటి పూర్తి విషయాలు కూడా తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, అలాగే ఇక్కడ ఇంకో వర్షన్ కూడా వినిపిస్తుంది. 2 నెలల నుంచి మేము దీని గురించి డిస్కస్ చేస్తున్నాం, హార్డ్ డిస్క్ ఇవ్వమని, బట్ వాళ్ళు ఇవ్వట్లేదు. చివరిగా అంటే లాస్ట్ ప్రయత్నంగా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చామని కూడా అటు మంచు విష్ణు బాధితులు చెప్తున్నారు. సో వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఉంది, మంచు విష్ణు వర్షన్?
ఇప్పటికే ముఖ్యంగా మూవీకి సంబంధించి ఇచ్చినటువంటి కంప్లైంట్ లోనే 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ, ఇది యొక్క నిర్మాణ సంస్థ అనేది మంచు విష్ణు ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉంటుంది. అయితే దీనికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా విజయ్ అనేటువంటి వ్యక్తి ఉంటారు. సో అతనే మొత్తం ఈ అంటే హార్డ్ డిస్క్ మిస్ అవటాన్ని కూడా, అంటే ఇది గత కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా సినిమా రిలీజ్ అవుతున్నటువంటి తరుణంలో, రిలీజ్ అవటానికి ఇంకొక నెల రోజులు మాత్రమే ఉన్నటువంటి సందర్భంలో ఇలా హార్డ్ డిస్క్ అనేది మిస్ అవ్వడం, ఒకవేళ ఈ హార్డ్ డిస్క్ కనపడకుండా పోయి అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి షార్ట్స్ కొన్ని, అంటే ఆ వీడియోలు, ఆ ఒరిజినల్ ఫుటేజ్ అనేది ఆల్రెడీ గ్రాఫిక్స్ అయిపోయి ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ ను పూర్తి చేసుకున్నటువంటి ఫుటేజ్ అనేది ఉంది కాబట్టి, సో ఈ ఫుటేజ్ ని బయటకు లీక్ చేసి ఆ ఫుటేజ్ ద్వారా సినిమాను ప్రభావితం చేసి సినిమాకు ఇబ్బందులు సృష్టించాలన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ రకంగా తమతో గేమ్స్ ఆడుతున్నారు, హార్డ్ డిస్క్లను దొంగిలించి ఈ రకమైనటువంటి పనులకు పూనుకుంటున్నారు అనేది ఇటు సినిమా ప్రొడక్షన్ యూనిట్ తెలియజేస్తున్నటువంటి ఆరోపణలు. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామన్నటువంటి విషయాన్ని పోలీసులు కన్ఫర్మ్ చేయడం జరిగింది.
అలాగే రత్నకుమార్, మరి ఇటు మనోజ్ కూడా చెప్తున్నారు, అంటే కుటుంబ తగాదాలు కుటుంబ తగాదాలే, ఎవరైనా సినిమా కష్టపడి చేస్తారు, సో సినిమాకు ఆల్ the best ఇటు మంచు మనోజ్ చెప్తున్నారు. మంచు విష్ణు కూడా రీసెంట్ గా చెప్పారు, ఏవైనా గొడవలు గొడవలే, కానీ ఒక సినిమా అనేది అందరి కష్టం వల్ల సినిమా బయటకు వస్తుంది, సినిమా సక్సెస్ అవ్వాలని కూడా మంచు విష్ణు కూడా చెప్పారు. బట్ మరి ఫ్యామిలీ గొడవలు ఈ సినిమాకి ఎంతవరకు ఎఫెక్ట్ చూపే ఛాన్స్ ఉంది? ఇప్పటికే మంచు ఫ్యామిలీలో గొడవలు చాలా పైకొచ్చాయి, ఈ మధ్యన కొంచెం అంటే తగాదాలు తగ్గుతున్నాయి అనే టైంలో మళ్ళీ ఈ వివాదం బయటకు వచ్చింది. ఏ విధంగా చూడాలి దీన్ని?
ఇప్పుడు మంచు ఫ్యామిలీ మధ్య జరిగినటువంటి వివాదాలు అనేవి వాస్తవానికి చాలా సుదీర్ఘమైనటువంటి వివాదాలుగా ఇవి చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళని కూడా అసలు ఈ వివాదాలకి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతున్నటువంటి ఒక సస్పెన్స్ అనేది మొన్నటి వరకు ప్రతి ఒక్కళ్ళలోనూ కలిగింది. అయితే ఎప్పుడైతే ఇటు మంచు మనోజ్ కావచ్చు, లేకపోతే మంచు విష్ణు అన్నదమ్ములు ఇద్దరు, అలాగే మోహన్ బాబు ఈ వ్యవహారాలకు సంబంధించి కూడా కొంత సైలెంట్ అయిపోవడం, మరోవైపు ఇరు సినిమాలకు సంబంధించి అటు మంచు మనోజు తన సినిమా భైరవం సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషన్స్ లో తను బిజీగా ఉన్నాడు. అలాగే కన్నప్ప మూవీకి సంబంధించి మంచు విష్ణు తను ఆ ప్రమోషన్స్, మిగతా పోస్ట్ ప్రొడక్షన్ కి సంబంధించినటువంటి పనులు, రిలీజ్ కార్యకలాపాలకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల్లోనూ తను బిజీగా ఉన్నాడు. సో వీటన్నిటికి సంబంధించి కూడా వీళ్ళు ఎవరి వ్యక్తిగత పనులు వాళ్ళు చూసుకుంటూ పోలీసుల యొక్క ఆదేశాలను పాటిస్తూ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని జల్పల్లి నివాసం వద్ద సృష్టించొద్దు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా పోలీసులు డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే అందరికీ తెలిసినటువంటి విషయమే, మనోజ్ కు ఒక టాయ్ సంస్థ ఉంది. తను నమస్తే వరల్డ్ పేరుతో టాయ్ బిజినెస్ నిర్వహిస్తూ ఉన్నాడు. తన బిజినెస్ కార్యకలాపాలు నిర్వహిస్తూ అలాగే ఆ మూవీ ప్రమోషన్స్ అనేవి ఈ మధ్య కాలంలో అనేక సందర్భాల్లో ఎమోషనల్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసాం. ఫ్యామిలీ అంతా వదిలేసినప్పటికీ తను ఒంటరిగానే బ్రతుకుతున్నాను, ఒంటరిగానే తన లైఫ్ ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నానంటూ అనేక సందర్భాల్లో మీడియాతో మాట్లాడుతూ తను ఎమోషనల్ అయినటువంటి సీన్స్ ని కూడా చూసాం. ఇక మరోవైపు మంచు విష్ణు మాట్లాడుతూ సొంత వాళ్లే తనను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు, సొంత వ్యక్తులే తనకు అనేక రకాల సమస్యలు సృష్టిస్తున్నారు, కానీ వీటన్నింటినీ దాటుకుంటూ కూడా తన మూవీని ముందుకు తీసుకెళ్తున్నాను, ఖచ్చితంగా ఈ మూవీ అనేది ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతున్నటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి కొన్ని ట్రైలర్స్ కు సంబంధించి కావచ్చు, టీజర్ కావచ్చు, కొన్ని పోస్టులు కావచ్చు, మరోవైపున వచ్చినటువంటి ఆ స్పెషల్ సాంగ్స్ కు సంబంధించి టీజర్స్ ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ కూడా ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కన్నప్ప మీద హోప్స్ ను పెంచాయి. సో ఇటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మిస్తున్నటువంటి మూవీకి సంబంధించి కొంత ఫుటేజ్ అనేది లీక్ అయితే ఖచ్చితంగా ఇది సినిమా మీద ప్రభావితం చూపిస్తుంది. అంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ నిర్మాణ విలువలతోనూ మిథలాజికల్ మూవీగా తెరకెక్కుతున్నటువంటి ఈ సినిమాకు సంబంధించినటువంటి ఫుటేజ్ అనేది బయటికి లీక్ అయితే మాత్రం ఖచ్చితంగా సినిమా మీద ఎఫెక్ట్ చూపించడం గ్యారంటీ అవుతుంది. దీంట్లో భాగంగానే ఇప్పుడు అది లీక్ అవ్వకుండా అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ప్రస్తుతం ఎవరైతే నిందితులుగా అనుమానాలు తలెత్తుతున్నాయో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar. Kannappa cinema hard disk చోరీ అయిన సమయంలో ఇప్పుడు ఓ వీడియో వైరల్ గా మారింది. ఒక ఆడదానివైనా మొగోడు సిగ్గుపడేలా నీతి నిజాయితీ అంటే ఏంటో నిలబడి చూపించావన్నాడు మనోజ్. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
పేరు పేరున చరిత thanks అమ్మా. అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగవాళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను life long. Thank you so much. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున చరిత thanks అమ్మా. అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగవాళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను life long. Thank you so much.